ఒక సాదాసీదా రాజకీయాలకి ఎటువంటి సంబంధం లేని కుటుంబం నుంచి వచ్చి భారత రాజకీయాలను తిరగరాస్తూ ఒకటి కాదు రెండు కాదు ముచ్చటగా మూడు సార్లు భారత ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసి తనకంటూ ఒక మంచి గుర్తింపు తెచ్చుకున్న నాయకుడే Narendra Modi. Narendra Modi అనగానే ఈ పేరు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. రాజకీయ చరిత్రలో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును లిఖించుకున్నాడు. ఒక దేశాన్ని శాసించడం అనేది మామూలు విషయం అయితే కాదు. అలాంటి మోడీ గురించే ఈరోజు మన టాపిక్. ఈ వీడియోలో మనం అసలు మోడీ ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాడు, అసలు రాజకీయాల మీదకి ఆయన జీవితం ఎలా మళ్ళింది, అండ్ అప్పట్లో కాంగ్రెస్ పార్టీ అంటే మన లైక్ స్వాతంత్రం వచ్చిన తర్వాత నుంచి ఉంది, అలాంటి పార్టీని ఢీకొట్టి మళ్ళీ ఆ పార్టీని ఓడించి ప్రధానిగా అవడానికి గల కారణాలేంటి, ఇప్పుడు భారతదేశంలో బీజేపీ పార్టీ అతి పెద్ద పార్టీగా ఎలా మారింది, ఇలాంటి అన్ని విషయాల గురించి ఈ వీడియోలో చూద్దాం. ప్రధాని Narendra Modi సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో గుజరాత్లో మొహసనా అనే పట్టణంలో వాద్ నగర్ అనే గ్రామంలో జన్మించాడు. ఒక రకంగా చెప్పాలి అంటే మనకి స్వాతంత్రం వచ్చిన మూడు సంవత్సరాల తర్వాత మోడీ జన్మించాడు. మోడీ గారి తండ్రి పేరు దామోదర్ మల్చంద్ దాస్ మోడీ, తల్లి పేరు శ్రీమతి హెరాబెన్ దామోదర్ దాస్ మోడీ. ఈయన పూర్తి పేరు కూడా నరేంద్ర దామోదర్ దాస్ మోడీ. Narendra Modi చిన్నతనంలో వాళ్ళ తండ్రి టీ స్టాల్ రైల్వే స్టేషన్లో ఉంటే దానికి హెల్ప్ చేస్తూ ఉండేవాడంట. అలా వాళ్ళ నాన్నగారికి హెల్ప్ చేస్తూ వాద్నగర్లో ఉండే పట్టణంలో విద్యను కంప్లీట్ చేశాడు. అలాగే రాజకీయ శాస్త్రంలో డిగ్రీ అండ్ మాస్టర్ డిగ్రీని కూడా కంప్లీట్ చేశాడు. చిన్నతనం నుంచే మోడీకి ఆధ్యాత్మికత అండ్ రాజకీయాల పట్ల ఆసక్తి ఎక్కువగా ఉండేది. ఒక మారుమూల గ్రామంలో టీ వాలాగా ఆయన జీవితాన్ని ప్రారంభించిన Narendra Modi ఎన్నో కష్ట సుఖాలు చూశారు. Narendra Modi తన స్కూల్లోనే ఆర్ఎస్ఎస్లో చేరి కార్యకర్తలా చాలా యాక్టివ్గా పనిచేశాడు. మోడీ ఉన్నత పాఠశాల విద్యను పూర్తి చేసి పదిహేడు నుంచి ఇరవై సంవత్సరాల వయసులోనే తొలిసారి దేశ పర్యటనకు వెళ్ళాడు. ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే అందరికీ నరేంద్ర మోడీకి పెళ్ళయిందా లేదా అనే ఒక చిన్న డౌట్ మాత్రం మనందరికీ ఉంది. సో నిజం చెప్పాలి అంటే నరేంద్ర మోడీకి తన పద్దెనిమిదవ ఏట పెళ్ళయింది. అంటే చాలా తక్కువ వయసులోనే పెళ్ళయింది. Narendra Modi గారి భార్య పేరు జసోదా బేన్ నరేంద్ర బాయ్ మోడీ. అలా పెళ్ళైన కొద్ది రోజులకే Narendra Modi ఆధ్యాత్మిక జీవితం కోసం వెళ్ళిపోయి అలా రాజకీయాల్లో కలిసిపోయాడు. అప్పటి నుంచి తన భార్యకి దూరంగా ఉంటూ రాజకీయ జీవితం గడుపుతున్నాడు. అలా అని వీళ్ళిద్దరూ విడాకులు కూడా తీసుకోలేదు. వాళ్ళ మధ్య దూరం మాత్రమే ఉంది, కానీ ప్రేమ ఎక్కడా తగ్గలేదు. Narendra Modi గారి భార్య ఇప్పుడు ఒక రిటైర్డ్ టీచర్. గుజరాత్లోనే ఉంజా అనే గ్రామంలో జీవిస్తున్నారు. వాళ్ళ హస్బెండ్ ఒక దేశ ప్రధాని అయినా కూడా తను ఒక సాదాసీదా నార్మల్ లైఫ్ జీవిస్తుంది. Narendra Modi గారు మాత్రం పెళ్ళైన తర్వాత మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, బీహార్ రాష్ట్రాల మీదుగా పశ్చిమ బెంగాల్లోని కల్కత్తా, డార్జిలింగ్ వరకు వెళ్లారు. అలా ఆ పర్యటనలో భాగంగా కల్కత్తాలోని రామకృష్ణ మఠంలో సన్యాసం పుచ్చుకుందాం అనుకున్నాడు. ఎంతైనా సన్యాసం అంటే చిన్న విషయం కాదు, దానికంటూ చాలా రూల్స్ ఉంటాయి. సో ఆ రూల్స్ అన్నిటికీ Narendra Modi లైక్ ఏకీభవించలేకపోయాడు. అందుకని చెప్పేసి సన్యాసం తీసుకోవాలనే డెసిషన్ వెనక్కి తీసుకున్నాడు.
లేకుంటే ఈ సమయంలో Narendra Modi మన భారతదేశానికి ప్రధానిగా కూడా ఉండేవారు కాదేమో. అలా నార్త్ ఇండియాలో ముఖ్యమైన ప్రదేశాలు తిరిగి అక్కడ పరిస్థితులను తెలుసుకున్నాడు. అలా ఆయన పర్యటన ముగించుకొని సొంతూరైన వాద్నగర్కి తిరిగి వచ్చేసాడు. జీవితం గడవాలంటే ఏదో ఒకటి చేయాలి కదా. అలా వాళ్ళ మేనమామ నడుపుతున్న ఆర్టీసీ క్యాంటీన్లో పనిచేయడం మొదలుపెట్టాడు. సో ఆ సమయంలో తన గురువైన లక్ష్మణ్ రావు ద్వారా మళ్ళీ తిరిగి ఆర్ఎస్ఎస్లో జాయిన్ అయ్యాడు. సంఘ కార్యక్రమంలో చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం చూసి సంఘ అధ్యక్షులు ఇతనికి ఒక కీలక బాధ్యతలు అప్పచెప్పారు. ఆ సమయంలోనే గుజరాత్లోని రాష్ట్ర విద్యార్థి విభాగ ఏపీవీపీలో నాయకుడిగా బాధ్యతలు చేపట్టాడు. So at the same time గుజరాత్లో రాష్ట్ర రాజకీయ ప్రముఖులు, కార్మిక సంఘాల నాయకులు, సంఘ పెద్దలతో ఏర్పడిన పరిచయంతో మోడీకి రాజకీయాల పట్ల ఇంట్రెస్ట్ పెరిగింది. అలా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఆర్ఎస్ఎస్ పార్టీ నుంచి భారతీయ జనతా పార్టీ బీజేపీలోకి జాయిన్ అయిపోయాడు. బీజేపీలో జాయిన్ అయిన తర్వాత అహ్మదాబాద్లో పురపాలక సంఘ ఎన్నికల బాధ్యతలు తీసుకొని ఆ ఎన్నికల్లో బీజేపీని గెలిపించడంలో కీలక పాత్ర పోషించాడు Narendra Modi. అలా బీజేపీ అధిష్టానం పార్టీ దృష్టికి వెళ్ళాడు Narendra Modi. దానికి తోడు అప్పటి బీజేపీ జాతీయ అధ్యక్షుడు ఎల్కే అద్వానీ కూడా Narendra Modi కి ఫుల్గా సపోర్ట్ చేశాడు. అలా గుజరాత్ రాష్ట్ర బీజేపీ ప్రధాన కార్యదర్శిగా మోడీ బాధ్యతలు చేపట్టారు. ఇక అప్పటి నుంచి Narendra Modi రాజకీయాల్లో చురుగ్గా పాల్గొంటూ పార్టీకి తన వంతు కీలక పాత్ర పోషించాడు. దీంతో బీజేపీ నాయకత్వం Narendra Modi ని పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో బీజేపీ జాతీయ కార్యదర్శిగా నియమించింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిదిలో లోక్సభ ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికల్లో బీజేపీ అండ్ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. మరోవైపు Narendra Modi జాతీయ కార్యదర్శిగా ఉంటూనే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో గుజరాత్లో జరిగిన ఎన్నికల్లో తన వ్యూహాల్ని రచించి ఆ ఎన్నికల్లో కూడా గుజరాత్లో బీజేపీని గెలిపించాడు. దీంతో పార్టీలో అప్పటి సీనియర్ నేత అయిన కేశుభాయ్ పటేల్ గుజరాత్ సీఎం అయ్యాడు. అలా సీఎం అయిన తర్వాత రెండు వేల సంవత్సరంలో గుజరాత్లో కుచ్ అనే ప్రాంతంలో భారీ భూకంపం వచ్చింది. ఆ భారీ భూకంపం వల్ల ఎఫెక్ట్ అయిన పీపుల్కి సహాయ కార్యక్రమాలు కానీ వారికి సరైన వసతులు కల్పించడంలో కేశుభాయ్ ప్రభుత్వం తీవ్రంగా విఫలమైపోయింది. సో దీంతో పెద్ద ఎత్తున విమర్శలు ఎదుర్కొన్నారు. ఇంకా అధిష్టానం ఊరుకుంటుందా చెప్పండి? రెండు వేల ఒకటిలో చాలా భారీ డెసిషన్ తీసుకుంది. రెండు వేల ఒకటిలో Narendra Modi ని గుజరాత్ సీఎంగా ప్రకటించేసింది. అలా రెండు వేల ఒకటిలో తొలిసారి గుజరాత్ సీఎంగా బాధ్యతలు చేపట్టాడు Narendra Modi. అలా సీఎంగా బాధ్యతలు చేపట్టారో లేదో కరెక్ట్గా సంవత్సరానికి గోద్రాలోని సబర్మతి ఎక్స్ప్రెస్ ఘటనలో రాష్ట్ర వ్యాప్తంగా మోడీ సీఎంగా రాజీనామా చేయాలని చాలా బలంగా చెప్పారు. ఆ టైంలో ఎవరైనా సీఎం పదవికి రాజీనామా చేస్తారా చెప్పండి? కానీ Narendra Modi గారు మాత్రం సీఎం పదవికి రాజీనామా చేసి మళ్ళీ ఎన్నికలను ఎదుర్కొన్నారు. అలా రెండు వేల రెండు డిసెంబర్లో జరిగిన శాసనసభ ఎన్నికల్లో మొత్తం నూట ఎనభై రెండు స్థానాలకు గాను బీజేపీ నూట ఇరవై ఆరు స్థానాలను కైవసం చేసుకుంది. దాంతో Narendra Modi రెండవసారి సీఎంగా అయ్యి విమర్శకుల నోర్లు మూయించాడు. అండ్ విమర్శకులు చేసే విమర్శల్ని సమర్థంగా తిప్పికొట్టి తన అధికారాన్ని చేజిక్కించుకున్నాడు. ఒక్కసారిగా గుజరాత్ రూపురేఖలను తీర్చిదిద్ది దేశవ్యాప్తంగా ఉత్తమ సీఎంగా పేరు కూడా తెచ్చుకున్నాడు. ఇలా Narendra Modi రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు నాలుగు సార్లు సీఎంగా అయ్యి ఒక్కసారి కూడా ఓడిపోకుండా రికార్డు క్రియేట్ చేశాడు. రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో Narendra Modi భారతీయ జనతా పార్టీ తరఫున జాతీయ అధ్యక్షుడిగా, ప్రధానమంత్రిగా పోటీ చేసి దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్రజల మద్దతు పొందాడు. ఆ ఎన్నికల్లో పార్టీకి చరిత్రలోనే అతి పెద్ద విజయం దక్కింది. అలా మే ఇరవై ఆరు రెండు వేల పద్నాలుగున Narendra Modi ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అప్పటి నుంచి ఆయన అందరి తోడు, అందరి అభివృద్ధి అనే బలమైన నినాదంతో పాలన మొదలుపెట్టారు. పేదల కోసం బ్యాంకు ఖాతాలు తెరిపించడం, గ్రామాల్లో మరుగుదొడ్లు నిర్మించడం, దేశాన్ని పరిశుభ్రంగా ఉంచే కార్యక్రమాలు, ఇలాంటివి ఆయన మొదటిగా చేసిన ప్రయత్నాలు. ఆ తర్వాత అభివృద్ధి దిశగా అడుగులు, దేశాన్ని సాంకేతిక రంగం వైపు అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో డిజిటల్ భారత్ అండ్ మరికొన్ని కార్యక్రమాలు కూడా మొదలుపెట్టారు. విదేశీ పర్యటనలు చేసి భారతదేశానికి ఒక ప్రతిష్టను తీసుకొచ్చాడు. అలాగే పేదలకు కూడా వంట గ్యాస్ సౌకర్యం అందించేందుకు ఉజ్వల పథకంని స్టార్ట్ చేశాడు. ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం ఏంటి అంటే నోట్ల రద్దు. అప్పట్లో అదొక సంచలన నిర్ణయం. రెండు వేల పదహారు నవంబర్ ఎనిమిదవ తేదీన Narendra Modi పాత ఐదు వందలు వెయ్యి రూపాయల నోట్లను రద్దు చేశాడు. దీని లక్ష్యం ఏంటంటే నల్లధనం తగ్గించడం, నకిలీ నోట్లను తగ్గించడం, ప్రజల్ని డిజిటలైజేషన్, డిజిటల్ లావాదేవీలు చేసేలా మళ్లించడమే దీని యొక్క ప్రధాన ఉద్దేశం. ఈ నిర్ణయం దేశవ్యాప్తంగా పెద్ద చర్చకు దారితీసింది. కొంతమంది ఈ డెసిషన్ని సపోర్ట్ చేశారు, మరికొంతమంది మాత్రం దానివల్ల ప్రజలకి అనేక రకాలుగా ఇబ్బందులు కలిగాయని భావించారు. అదేవిధంగా రెండు వేల పదిహేడవ సంవత్సరంలో ఒకే విధమైన పన్నును అమలు చేస్తూ జీఎస్టీని ప్రారంభించాడు. దీని ద్వారా వ్యాపారులు, వ్యాపారాలు ఒకే రకమైన పన్నును చెల్లించే విధానం తీసుకొచ్చాడు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో కూడా ఘన విజయం సాధించి మోడీ గారు రెండవసారిగా ప్రధానమంత్రి బాధ్యతలు స్వీకరించాడు. ఈసారి ఆయనకి ఇంకా ఎక్కువ బలం దక్కింది. అదే సంవత్సరం ఆయన ప్రభుత్వం జమ్మూ కాశ్మీర్లో ప్రత్యేక హోదాను రద్దు చేసింది. ఆ నిర్ణయం దేశ రాజకీయ చరిత్రలో ఒక సంచలన నిర్ణయంగా మారింది. అంతేకాకుండా రామ మందిర నిర్మాణం కూడా సులభతరమైంది. Narendra Modi రెండవసారి ప్రధానమంత్రిగా అయిన సంవత్సరానికే అంటే రెండు వేల ఇరవై సంవత్సరంలో కరోనా వ్యాధి దేశంలో వ్యాపించగా భారతదేశంలో లాక్డౌన్ ప్రకటించారు. అప్పటికప్పుడు అందరూ షాక్ గురయ్యారు. ఎందుకంటే ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళడానికి వీల్లేదు, ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఉండాలి. దీనివల్ల కరోనా వ్యాధి స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. దీనివల్ల చాలా మంది ప్రజలు ఇబ్బంది పడినా కరోనా వ్యాధి స్ప్రెడ్ అవ్వకుండా, ప్రజలు ఇబ్బందులు పడకుండా ప్రజల ఆరోగ్య రీత్యా ఈ డెసిషన్ తీసుకుంది. ప్రజల ఆరోగ్య రక్షణ కోసం మోడీ ప్రభుత్వం అనేక రకాలైన చర్యలు చేపట్టారు. కరోనా వ్యాక్సిన్ తయారీ, ఉచితంగా ఆ వ్యాక్సిన్ని పంపిణీ చేయడం అనే కార్యక్రమాలు జరిగాయి. జనతా కర్ఫ్యూ అనే పిలుపుతో ప్రజల ఐక్యతను చాటి చెప్పారు. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వరకు భారతదేశం ప్రపంచంలో శక్తివంతమైన దేశంగా ఎదగడం ప్రారంభమైంది. మోడీ గారు అనేక దేశాధినేతలతో స్నేహపూర్వక సంబంధాలు ఏర్పరిచి భారతదేశానికి చాలా బలం చేకూర్చారు. రెండు వేల ఇరవై మూడులో భారత్ ప్రపంచ ఇరవై దేశాల సమావేశం అంటే జీ ట్వంటీ నిర్వహించడంతో అంతర్జాతీయ స్థాయిలో గర్వకారణమైంది. ఈ సమావేశంలో Narendra Modi దేశాలన్నింటినీ ఐక్యంగా అభివృద్ధి కోసం ప్రసంగించారు. రెండు వేల ఇరవై నాలుగులో మోడీ మళ్ళీ ప్రధానమంత్రిగా కంటెస్ట్ చేశాడు. ఈ ఎన్నికల్లో కూడా ప్రజలు నరేంద్ర మోడీని నమ్మి ఆయన ప్రధానమంత్రిగా ఎన్నుకున్నారు. కానీ గతసారిలా భారీ మెజార్టీతో కాకుండా మిత్రపక్షాలతో కలిసి పార్టీని ఫామ్ చేసి ప్రధానమంత్రిగా అయ్యాడు. ఈసారి మాత్రం కాంగ్రెస్ పార్టీ గట్టిగానే కంబ్యాక్ ఇచ్చింది. ఎంత కంబ్యాక్ ఇచ్చినా కూడా బీజేపీ మాత్రం గవర్నమెంట్ను ఫామ్ చేసి దేశంలో అభివృద్ధి, సాంకేతిక రక్షణ, యువత ఉపాధి ఇలాంటి అంశాలపై మరింత దృష్టి పెట్టారు. ఒక ఛాయ్ వాలాగా తన జీవితాన్ని మొదలుపెట్టి ఇప్పుడు రాజకీయాల్లో అంచెలంచెలుగా ఎదిగి గుజరాత్కి నాలుగు సార్లుగా ముఖ్యమంత్రిగా అయ్యి, అంతేకాకుండా ఇప్పుడు భారతదేశానికి మూడు సార్లు ప్రధానమంత్రిగా ఎన్నుకోబడి దేశానికి తన వంతు సేవలు అందిస్తూ Narendra Modi తనకంటూ ఒక మార్క్ క్రియేట్ చేసుకున్నారు. Thank you for watching guys.